కారు డ్రైవర్ హత్య కేసులో ఎమ్మెల్సీ అనంతబాబుకు కొత్త చిక్కులు మొదలయ్యాయి. రాష్ట్రంలో మారిన ప్రభుత్వం తీరుతో మరోసారి ఇరకాటంలో పడబోతున్నారా? కేసును మళ్లీ ఓపెన్ చేయాలని డిమాండ్ పెరుగుతుందా? న్యాయవాది సుబ్బారావు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మృతుడి కుటుంబ సభ్యులు ప్రభుత్వం ముందు సమస్యల చిట్టాను పెట్టారు.
కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ఎమ్మెల్సీ అనంతబాబుకు మళ్లీ కష్టకాలం మొదలైంది. కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. ఇక ఈ కేసులో గట్టిగా ఇరకడంతో ఆందోళన మొదలైంది. గత ప్రభుత్వ హయాంలో పోలీసులు రాజకీయ ఒత్తిడులకు తలొగ్గి కేసును మిస్టరీగా మార్చేశారన్న ఆరోపణలున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు కేసును పునర్విచారణ చేపట్టాలనే డిమాండ్ వినిపిస్తోంది. ప్రజా సంఘాలతో పాటు మృతుడి కుటుంబ సభ్యులు కూడా ఇదే డిమాండ్ను లేవనెత్తుతున్నారు. ప్రభుత్వ హయాంలో ఈ కేసు విచారణ తూతూ మంత్రంగా జరిగిందని ఆరోపిస్తున్నారు. సమగ్ర విచారణ చేపడితే వాస్తవాలు బయటకొస్తాయని, అనంతబాబుకు శిక్ష పడడం ఖాయమని అంటున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు నిందితుడిగా ఉన్న దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యం హత్య కేసును పునర్విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తోంది పౌర హక్కుల సంఘం. డ్యూటీలో నిర్లక్ష్యంగా ఉన్న అధికారుల మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు మాట్లాడుతూ ఒంటి నిండా గాయాలు ఉన్నా అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారని ఆరోపించారు. సంఘటన జరిగిన సమయంలో అనంతబాబు గన్మ్యాన్ ఎక్కడకు వెళ్లాడని ప్రశ్నిస్తున్నారు. వైసీపీ అడుగుజాడల్లో నడిచిన పోలీసు అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అనంతబాబుపై నమోదైన హత్య కేసులో విచారణ నిష్పక్షపాతంగా చేయలేదన్నారు. అనంతబాబుపై రౌడీ షీట్ ఉన్నా గతంలో ఎలాంటి కేసులు లేవని పోలీసులు కేసు నమోదు చేయడాన్ని తప్పుబట్టారు. చట్ట ప్రకారం బాధితుడి కుటుంబానికి అందాల్సిన ఆర్థిక సహాయం అందలేదని, సుబ్రహ్మణ్యం మీద ఆధారపడి బతికేవారికి పెన్షన్లివ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉందన్నారు. అటు మృతుడి తల్లిదండ్రులు కూడా న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నారు. ఈ కేసులో సీబీఐ ఎంట్రీ ఇవ్వాల్సిన అవసరం ఉందంటున్నారు. పోలీసులు కూడా కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆరోపిస్తున్నారు. ముఖ్యమంత్రి chandrababuను కలిసే ప్రయత్నం చేస్తామంటున్నారు. అనంతబాబుకు శిక్ష పడే విధంగా చేస్తామంటున్నారు పోలీసులు. గడిచిన ఎన్నికల్లో ప్రచారాల్లో ప్రతి చోట కూటమి నేతలు సభల్లో ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసును ప్రస్తావించారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో అరాచకాలు ఏ విధంగా పెరిగిపోయాయో ఉదాహరణగా చూపేవారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి నేతలు ఈ హత్య కేసులో ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.